నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదండి. మరి ఇలాంటి కర్రీని వేడి వేడి వైట్ రైస్లో కానీ, బిర్యానీలో కానీ, చపాతీ, పూరి, పుల్కా, పరోటా ఎందులో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇంతకీ ఇది ఏం కోడి అనుకుంటున్నారా? ఫారం కోడండి. కొంచెం మాంసం గట్టిగా ఉంటుంది కదా, ఆ కోడి అనమాట. టేస్ట్ అయితే చాలా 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 బాగుంటుంది. కానీ అందరూ రకరకాల మసాలాలు వేస్తారు. ఒక్కసారి నేను వేసిన మసాలాను వేసి వండి 2 రోజులు మీరు బయట ఉంచినా కూడా పాడవదండి, అంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కుక్కర్లో పెట్టకుండా చక్కగా మనం గిన్నెలోనే ఉడికించేసుకోవచ్చు, పాన్లోనే, కుక్కర్లో పెట్టే పని లేకుండా. ఒక్కసారి కర్రీని ఈ విధంగా ట్రై చేసి చూడండి, నచ్చితే. ఈ సైజు పెద్ద ఉల్లిపాయను ఒకటి తీసుకున్నానండి. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ప్రక్కన పెట్టుకోండి. ఒక 4 టమాటాలను ముక్కలుగా చేసుకోండి. ఒక 8 పచ్చిమిరపకాయలు, కొంచెం అంత కొత్తిమీర, కరివేపాకు, అలాగే 1 కేజీ ఫారం కోడండి శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని ప్రక్కనైతే పెట్టేసుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోని కొంచెమంత అల్లం ముక్కలు, 6 లవంగాలు, అలాగే ఒక 2 యాలకులు, చిన్న చెక్క ముక్క, చిన్న స్టార్ పువ్వు, 1.5 స్పూను జీలకర్ర, అట్లాగే 10 వెల్లుల్లి రేకలు, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ సోంపు, 2 స్పూన్ల గసగసాలు, చిన్న కొబ్బరి ముక్క, ఎండు కొబ్బరి ముక్క ఈ విధంగా ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. అట్లాగే ఒక 10 జీడిపప్పులు అన్నమాట. వీటన్నింటినీ తగినంత వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్లో గ్రైండ్ చేసేసుకొని ప్రక్కన పెట్టేసుకోవాలి. ఈ పేస్ట్ వేసుకోవడం వల్ల కర్రీ మంచి టేస్ట్గా వస్తుందండి. పాన్ పెట్టుకొని 2 పెద్ద గరిటెల నూనె అయితే వేసుకుంటున్నాను. నేనైతే ఇందులో వేరుశనగ నూనె వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ నూనె ఉంటే ఆ నూనె వేసుకోవచ్చు. ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్ పీసెస్ అలాగే పచ్చిమిర్చి పీసెస్ కూడా వేసుకొని వీటన్నింటినీ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కొంచెం లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా మాడిపోకూడదు, టేస్ట్ బాగోదు. అలాగే కట్ చేసుకున్న టమాటా పీసెస్ని కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకొని టమాటా వేగడానికి 1 స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. అట్లాగే 1 స్పూను పసుపు కూడా వేసుకుంటున్నాను. రెండింటిని కలిపేసుకొని మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని టమాటా అన్నది బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. టమాటా అయితే చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోని కొంచెం అంత కరివేపాకును కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. ఈ కర్రీకి మనం సపరేట్గా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని అంతటిని వేసేసుకుందామండి. దగ్గర దగ్గర ఇది ఒక 3 స్పూన్ల వరకు అయితే వచ్చింది. కొంచెం అంత ఉండిపోయింది కాబట్టి ఆ మిక్సీ జార్ కడిగిన వాటర్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీని అంతటిని బాగా కలిపేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి.
ఇదంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకుంటే మన మసాలా అన్నది పచ్చివాసన పోయి చక్కగా ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. 1 kg పారం కోడి కూరకి నేను చేసే ఈ మసాలా పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, మూత అయితే తీసేసాము, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. దీని అంతటిని ఒకసారి బాగా కలిపేసుకున్నాము. ఇప్పుడు ఇందులోని మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ అంతటిని వేసేసుకుందామండి. ఇలా చికెన్ అంతటిని వేసేసుకొని మొత్తంగా చక్కగా కలిపేసుకోవాలి, అంతా బాగా కలిసేలాగా. ఇప్పుడు ఇందులోని నేను ఆల్రెడీ 8 పచ్చిమిరపకాయలు వేసానండి. నేను వేసిన పచ్చిమిరపకాయలు కొంచెం కారంగా ఉంటాయి. అయినప్పటికీ నాన్ వెజ్ కర్రీ అన్నప్పుడు కొంచెం అంతా కారం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను ఒక 3 స్పూన్లు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు కారం అంతా చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని ఒక 4 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. మీడియం సైజ్ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ తోటి 4 గ్లాసులు వాటర్ వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోండి. నాకైతే ఇందులో ఉప్పు సరిపోలేదు, అందుకని చెప్పేసి మరొక 1 స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నానండి. వేసేసుకున్న తర్వాత మరలా దీని అంతటిని ఒకసారి కలిపేసుకొని హై ఫ్లేమ్ పెట్టుకొని 20 నిమిషాల పాటు అలాగే ఉడికించేసుకోండి. చక్కగా ఉడికిపోతుంది. మరలా మీరు మధ్య మధ్యలో వెలిసి కలపాల్సిన అవసరం కూడా లేదండి. కరెక్ట్గా 20 నిమిషాల్లో ఉడికిపోతుంది. ఇంకా కోడి అన్నది కొంచెం లేతగా ఉందంటే 15 నిమిషాలు సరిపోతుంది. చూసారు కదా, 20 నిమిషాల తర్వాత మన కర్రీ గుమగుమలాడిపోతుంది. ఆయిల్ చక్కగా పైకి తేలిపోయింది. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదండి. చూసారా, పర్ఫెక్ట్గా సరిపోయి వాటర్ అది చికెన్ కూడా చక్కగా ఉడికిపోయింది. మీకు నేను చేసి ఉడికిందా లేదా అనేది కూడా చూపిస్తానండి. ఈ మాంసం మనకి చాలా చాలా బాగుంటుంది, నోటికి రుచిగా భలే బాగుంటుంది. చూడండి, ఇప్పుడు నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. చూసారు కదా ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఈ విధంగా మనకి చిన్న చిన్న లేయర్స్లా ఫామ్ అయితే మన మాంసం అనేది చక్కగా ఉడికిపోయినట్టే. దీన్ని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నానండి. గుమగుమలాడే ఫారం కోడి కూర మా పద్ధతిలో మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా నచ్చుతుంది. నేను వేసిన మసాలాలను వేసి మీరు ఈ కూర వండారంటే మరలా అలాగే ప్రిపేర్ చేయమని చెబుతారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి వేడి వేడి బిర్యానీ, వైట్ రైస్, పుల్కా, చపాతీ, నాన్, పరోటాలకు కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి నీచు వాసన అనేది అసలు రానే రాదు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను నా ఛానల్ సపోర్ట్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ Swapna. Thank you for watching.